వెల్లంపల్లిని పంపించారు. అక్కడ వైశ్య సామాజిక వర్గం ఎంత వెస్ట్లో సెంటర్లో.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇలాంటి ప్రయోగాలు చేశారు. అట్లాగే ఆ మధ్యన మహేందర్ రెడ్డి ఎవరో ఉంటారు అక్కడ, ఆయన్ని తీసేసి ఒక బీసీకి, మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ని తీసేసి బీసీకి, లేదా శ్రీకృష్ణదేవరాయలు తీసి బీసీకి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
బీసీ అనే అస్త్రం సామాజిక సమీకరణంగా అయితే అద్భుతం, కానీ బీసీ అనే అస్త్రం తెలుగుదేశం అమ్ముల పొదిలో ఉన్న అదే తెలుగుదేశం రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో ఓడిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే బీసీ ఓట్లలో కాస్త చైతన్యం ఎక్కువ ఉంది తెలంగాణలో, అలాంటి చోట్లే ఓడిపోయింది.
హ్మ్.
అప్పుడు మనం బీసీలని నిదానంగా స్టెప్ బై స్టెప్ డెవలప్ చేసి ఆ ఎమోషన్ క్రియేట్ చేయడంలో తప్పులేదు.
హ్మ్. అది. అవును.
కానీ స్టెప్ బై స్టెప్ కాకుండా కాసి ఎమ్మెల్యే పదవులు ఇచ్చేస్తే కొట్టేస్తారు వాళ్ళు, ఎంపీ సీట్లు ఇచ్చేస్తే కొట్టేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఈవెన్ రాజ్యసభ బీసీలు నలుగురికి ఇచ్చారు, తెలుగుదేశం జీవితంలో ఇవ్వాల సగం సీట్లు బీసీలకి ఇచ్చింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలాగే కార్పొరేషన్ పదవులు ప్రతి దాంట్లో బీసీలకి ఇచ్చారు, ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పి.
అవును. అవును.
అది తెలుగుదేశం తన జీవితంలో ఇవ్వలేదు.
అవును. హ్మ్.
ఇవన్నీ సోషల్ ఇంజనీరింగ్ చేసేసాడు. ఎందుకు? ఎస్సీ ఎస్టీ మైనారిటీ రెడ్డి ఈ నాలుగు కాంబినేషన్ ఆల్రెడీ ఉంది, బీసీలని చంద్రబాబు నుంచి లాక్కొచ్చేస్తే అయిపోతుందని jagan అనుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి అకామిడేట్ చేసే క్రమంలో సొంత కోటమిని దెబ్బకొట్టుకున్నాడు.
అది. హ్మ్.
ఇది ఆ స్వయంకృతం.
స్వయం స్వయంకృత అపరాధమా?
అప్పటికప్పుడు వచ్చినటువంటి నాయకుణ్ణి పాత కార్యకర్త ఎట్లా అబ్జర్వ్ చేసుకుంటాడు?
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
ఇప్పుడు పదేళ్లున్నా కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో తెలుగుదేశం ఎన్నేళ్ల నుంచి ఉంది? నలభై ఐదేళ్ల నుంచి ఉంది కదా, నలభై ఏళ్ళ నుంచి.
అవును.
కానీ అట్లాంటి చోట్లనే దానికి పట్టు.
అవును.